Yatra two cinema Yatra two cinema మేము కొన్ని అభ్యంతరాలు తెలపడం జరిగింది సెన్సార్ వారికి. ఏ అభ్యంతరాలు తెలపడం జరిగిందంటే, మేము అభ్యంతరాలు తెలుపుతూ ఇరవై రెండవ తారీఖు నాడు ఒక లెటర్ రాసాం. ఇరవై రెండవ తారీఖు నాడు ఒక లెటర్ రాసాం సెన్సార్ వారికి. అది ప్రెస్కి కూడా రిలీజ్ చేసాం అది. అయితే ఆ ఆ లెటర్ని ఇరవై రెండో తారీఖు చేసి ఇరవై మూడు సెన్సార్ చేశారు. ఇరవై మూడు సెన్సార్ జరిగింది. అంటే లెటర్ని పరిగణలో తీసుకోకుండా సెన్సార్ చేశారు. నేనేమడుగుతున్నానంటే, ఇక్కడ సెన్సార్ ఆఫీసర్ గారిని కానీ, సిఇఓ గారిని కానీ, చైర్మన్ గారిని కానీ నేను అడుగుతుంది ఏంటంటే, అసలు మీకు డెబ్బై సినిమాలు పెండింగ్ ఉన్నాయి and seventy movies seventy movies already pending ఉన్నాయి. రెండు నెలల నుంచి చిన్న సినిమా నిర్మాతలు మీ వెనకాల తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి అప్పుల పాలు అయిపోయి వాళ్ళు అక్కడ సెన్సార్ ఆఫీస్ చుట్టూ పడికాపులు కాసి ఎప్పుడు రిలీజ్ అవ్వు, ఎప్పుడు సెన్సార్ అవుద్దా, ఎప్పుడు రిలీజ్ అయితే అప్పులు తీర్చుకుందాం అనే పరిస్థితుల్లో మీరు ఉంటే, అసలు చిన్న సినిమా నిర్మాతను పట్టించుకోకుండా, డెబ్బై సినిమా నిర్మాతని పట్టించుకోకుండా ఆల్ ఆఫ్ the sudden ఒక అప్లికేషన్ ఎప్పుడు వచ్చింది, ఆ అప్లికేషన్ వచ్చిన మరుసటి రోజే సినిమా చూడడం ఏంటి, ఆ సినిమా చూసిన వెంటనే మీరు సెన్సార్ చెప్పేయడం ఏంటి, గైడ్ లైన్స్ అని మీరు పెట్టుకున్న guide lines, censor guide lines ఏంటి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి? ఎన్నోసార్లు హైకోర్టు వారికి మీరు విన్నపించింది ఉంది, హైకోర్టు వారు మీకు చెప్పినవి ఉన్నాయి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లు ఉన్నాయి, సెన్సార్ గైడ్ లైన్స్లు ఉన్నాయి, అండ్ సినీగ్రఫీ సినిమాటోగ్రఫీ యాక్ట్ ఉంది నైన్టీన్ సెవెంటీ త్రీ. ఇవన్నీ కూడా మీకు ఇంప్లుయెన్స్ ఉంటే, ఇంప్లుయెన్స్ ఉన్న పర్సన్ వస్తే ఈ అవసరం లేదు, మేము సెన్సార్ కూడా చూడకుండా సర్టిఫికెట్ ఇస్తామన్న పరిస్థితి మీకు వచ్చింది ఈరోజు. సెన్సార్ ఆఫీసర్ గారిని సూటిగా అడుగుతున్నా, చైర్మన్ గారిని కానీ, మీరు సెన్సార్ సినిమా చూసారా, చూడకుండా కూడా సర్టిఫికెట్ ఇచ్చారా, ఇష్యూ చేస్తున్నారా మీరు? డెబ్బై సినిమాలు ఉంటప్పుడు ఆర్డర్లో అప్లికేషన్ పెట్టుకుంటున్నప్పుడు ఆర్డర్ ఎందుకు పెట్టారు ఆన్లైన్లో? ఒక సినిమా తర్వాత ఒక సినిమా చూడాలని. మీరు డెబ్బై సినిమాలు పెండింగ్ ఉండి మీరు ఈ సినిమాని వచ్చిన all of the sudden application వచ్చింది, అప్లికేషన్ ఎప్పుడు వచ్చింది, ఆ అప్లికేషన్ మీరు ఎప్పుడు సినిమా చూశారు అంటే మీకు ఎవరు ఫోన్ చేశారు, మీరు ఎవరు ఇంప్లుయెన్స్కి ఉపయోగపడ్డారు, మీరు దేనికోసం ఇంప్లుయెన్స్ ఉపయోగపడ్డారు? ఇంప్లుయెన్స్లో నేను మీకు పొలిటికల్ ఇంప్లుయెన్సా లేకపోతే డబ్బులా ఇవన్నీ నేను అనట్లే. మీరు రిటర్న్గా హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై సినిమాలు పక్కన పెట్టి, చిన్న సినిమా నిర్మాతలను పక్కన పెట్టి ఈ సినిమా చూడడం తప్పు అంటాను. అరవై ఆరు రోజులు మీకున్న గైడ్లైన్స్ని ఎందుకు ఇచ్చారు గైడ్లైన్స్? ఇలాంటి పొలిటికల్ మూవీస్ కానీ ఇంపార్టెంట్ ఏమైనా మూవీస్ వస్తే ఆ మూవీస్ని అందరినీ ముందు మెంబర్స్కి పంపించుకోవాలా స్క్రిప్టు, ఆ మెంబర్స్ స్క్రిప్ట్ రెడీ చేయాలా, మెంబర్స్ స్క్రిప్ట్ రెడీ చేసిన తర్వాత సినిమా చూడాలా, సినిమా చూసి ఏ గైడ్లైన్స్ ప్రకారం you certificate ఇవ్వాలా, యూఏ ఇవ్వాలా, ఏ సర్టిఫికేట్ ఇవ్వాలా, లేకపోతే ఇక్కడ సమాజానికి పనికొచ్చింది ఉందా, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏ మతానికైనా ఏ కులానికైనా ఏమైనా రెచ్చగొట్టే ఉందా, ఇంకొక మనిషిని కించపరిచే విధంగా ఉందా, అన్నీ కూడా మీరు అరవై ఆరు రోజుల్లో చూసుకొని ఇవ్వాలి. ఇది మేము పెట్టింది కాదు, మేము చెప్పింది కాదు. మీ సెన్సార్ యాక్ట్, మీ సెన్సార్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ యాక్ట్లో పెట్టిందే మీరు హైకోర్టు వారికి లాస్ట్ టైం ఒక కేసులో సమర్పించిందే మీకు చెప్తున్నా మీకు. ఇది దీంట్లో మా సెన్సార్ ఆఫీసర్ గారు ఏం పాత్ర వహించారు? ఎక్కడి నుంచి వచ్చింది ఫోను? ఎక్కడి నుంచి all of the sudden Yatra two censor చేశారు? నేను ఇరవై రెండో తారీఖున లెటర్ పెట్టడం జరిగింది. నేను లెటర్ పెట్టింది కూడా నేను క్లియర్ కట్టే చెప్పా, is the political movie. Chandrababu Naidu గారిని విమర్శ విమర్శించారు. చంద్రబాబు నాయుడు గారు ఇది పొలిటికల్ లీడర్, పద్నాలుగు సంవత్సరాల సీఎం, ఆయన్ని ఆయన్ని కించపరిచారు. లోకేష్ గారిని కించపరిచారు, is a star ఆయన పవన్ కళ్యాణ్ గారిని కించపరిచారు. అలాగే సోనియా గారు జాతీయ జాతీయ పార్టీ సోనియా గాంధీ గారిని కించపరిచారు. ఆ ట్రైలర్లోనే కనబడుతుంది. దయచేసి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి. ఈ పరిగణలో తీసుకొని సెన్సార్ ఇప్పుడు ఆల్రెడీ దగ్గరికి ఎలక్షన్ ఎలక్షన్కి దగ్గరికి వచ్చింది కాబట్టి, ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గరలో ఉంది కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్ చెయ్యండి అని రిక్వెస్ట్గా మీకు పెట్టడం జరిగింది. పోనీ అది ఆల్ ఆఫ్ the అవన్నీ మీరు పరిగణలో తీసుకున్నారా లేదా? సెన్సార్ చూసిన తర్వాత ఓకే మీరు ఏదైనా పరిగణలో తీసుకున్నారు. మీకు సెన్సార్ డెబ్బై సినిమాలు ఉంటుండగా ఆ డెబ్బై సినిమాలని చిన్న సినిమాలను పెద్ద సినిమాలను ఆ ఆర్డర్లో కాకుండా ఇది all of the sudden cinema చూడటానికి కారణం ఏమిటి? మీకు సెంట్రల్ నుంచి ఫోన్ వచ్చిందా, స్టేట్ నుంచి ఫోన్ వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా ఇన్ఫ్లుయెన్స్ వచ్చిందా, ఏమొచ్చింది? నేను సెన్సార్ ఆఫీసర్ గారిని చాలా సూటుగా అడుగుతున్నా, అసలు సెన్సార్ చూసి ఇచ్చారా, చూడకుండా కూడా ఇస్తున్నారా సర్టిఫికెట్? సెన్సార్ అనేది ఇండివిజువల్ బాడీ, ఇండివిజువల్ బాడీకి కాకపోతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్న ఆ గైడ్ లైన్స్ ప్రకారం మనం చేయాల్సిన బాధ్యత ఉంది.